హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చాలామంది రకరకాల భూములకు సంబంధించి, ప్లాట్లు, ఇండ్లకు సంబంధించి సివిల్ కేసులు వేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. సివిల్ కేసులు వేసినప్పుడు సాక్ష్యం జరిగేటటువంటి సమయంలో, అంటే కేసు విచారణ జరిగేటటువంటి సమయంలో కోర్టు ఈ సాక్షులకు నోటీసులు పంపాలన్నా వద్దా అనేది చాలామంది అడుగుతూ ఉంది. ముఖ్యంగా చట్టం ఏం చెప్తా ఉందంటే Civil Procedure Code Order sixteen Rule one అనేటటువంటి ఒక ఈ సెక్షన్ ఏం చెప్తా ఉందంటే, సివిల్ కేసులు ట్రయల్ జరిగేటప్పుడు ముఖ్యంగా వాది కానీ ప్రతివాది కానీ వాళ్ళ యొక్క సాక్ష్యాలు పిలిపించమని చెప్పేసి కోర్టులు నోటీస్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. క్రిమినల్ కేసులలో విచారణ జరిగేటప్పుడు సంబంధిత సాక్షుల్ని పిలవమని చెప్పేసి కోర్టులు నోటీస్ ఇస్తాయి. రేప్ కేసు కావచ్చు, మర్డర్ కేసు కావచ్చు, ఏ రకమైనటువంటి క్రిమినల్ కేసు అయినా సరే అది విచారణ జరిగేటప్పుడు కోర్టులు నోటీస్ ఇచ్చి సాక్షులను పిలిపిస్తాయి. కానీ సివిల్ కేసులలో విచారణ జరిగేటప్పుడు ఆర్డర్ సిక్స్టీన్ రూల్ వన్ అనేటటువంటి సిపిసి ద్వారా పంపించాల్సినటువంటి అవసరం లేదు. అయితే వాది కానీ ప్రతివాది కానీ కేసు విచారణ జరిగేటటువంటి సమయంలో వాళ్ళకి సంబంధించినటువంటి సాక్షుల్ని వాళ్ళే ప్రవేశపెడతారు. మరి చాలా మంది అంటారు, దీంట్లో ప్రభుత్వ ఉద్యోగులు అంటారు. వాళ్ళని అంటే ప్రభుత్వ ఉద్యోగుల్ని ఏదైనా కోర్టు పిలవాల్సి వచ్చినప్పుడు వాళ్ళు కోర్టు వారి నోటీసులు ఇచ్చి సాక్ష్యాలు పిలిపించడం అనేటువంటి జరుగుతుంది. ఇది మీ యొక్క అవగాహన కోసం పెడుతున్నాం. Thank you.